బీఆర్ఎస్ పార్టీ నిరసన దీక్షలు చేపడతా ఉంది. అన్ని చోట్ల నిరసనలు జరుగుతూ ఉన్నాయి. నిరసన కార్యక్రమం, నిరసన దీక్ష. అక్కడ రైతులకు సంబంధించినటువంటి బాధల్ని ఏకరువు పెట్టి ప్రభుత్వాన్ని నిలదీస్తూ నష్టపోయినటువంటి పంటలకు ప్రభుత్వం పరిహారం చెల్లించాలి, మిగిలినటువంటి పంటల్ని కాపాడే బాధ్యత సర్కార్ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వాళ్ళ నిరసన జరుగుతుంది. ఈరోజు మనం ఇక్కడ ఇవాళ నియోజకవర్గ స్థాయి సమావేశం ముందే నిర్ణయించుకున్నాం కాబట్టి నిరసన కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గ స్థాయి సమావేశమే నిరసన దీక్ష కార్యక్రమంగా కూడా మనం భావించి కొల్లాపూర్ రైతులకు, రాష్ట్ర రైతులకు సంఘీభావం తెలుపుతూ మీ వెంట మేము ఉన్నామని చెప్పి తెలియజేసేందుకు ఒక నిమిషం పాటు ఆగకుండా అందరూ చప్పట్లు కొట్టాలి. కంటిన్యూస్ కొట్టాలి, అందరూ కొట్టాలి. ఒక్కరు కూడా ఖాళీ ఉండొద్దు. చేతులు ఎందుకు ఖాళీ ఉన్నారు? మీ వెనక ఎందుకు ఖాళీ ఉన్నారు? సిగ్గుపడుతున్నా చప్పట్లు కొట్టడానికి. బువ్వ తినవా ఇప్పుడు? ఆకలి అవుతుంది కదా. రైతులకు సపోర్ట్ చేయకపోతే బువ్వ ఇంట్లోకి వస్తుంది. గట్టి కొట్టాలి. ముప్పై సెకండ్లు అయింది, గట్టి కొట్టాలి. ఆఖరి పది సెకండ్లు. జై తెలంగాణ, జై తెలంగాణ.